నమస్కారం, welcome to S R Telugu educational channel. Telugu డిఎస్సికి సంబంధించి, డిఎల్ జేఎల్కి సంబంధించి ఉపయోగపడే తెలుగు బాల వ్యాకరణం paravastu chinnaya suri రాసినటువంటిది. దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బాల వ్యాకరణంలో మనకు పది పరిచ్ఛేదాలు కనిపిస్తాయి. ఆ పది పరిచ్ఛేదాలలో మొదటిది ఏంటి అంటే సంజ్ఞా పరిచ్ఛేదము. ఈ సంజ్ఞా పరిచ్ఛేదంలో ఉన్నటువంటి సూత్రాలు, మొదటి సూత్రము సంస్కృతమునకు వర్ణము లేవది. సంస్కృతమునకు వర్ణము లేవది. ఏవది అంటే యాభై అని అర్థం. అంటే సంస్కృత భాషలో వర్ణములు మనకి యాభై ఉన్నాయి. ఎందుకు చిన్నయసూరి తెలుగు వ్యాకరణంలో సంస్కృతం గురించి చెబుతున్నాడు అంటే తెలుగు భాష మీద సంస్కృత ప్రాకృత భాషల యొక్క ప్రభావం ఉంది. అందుకే ముందుగా సంస్కృతం గురించి చెబుతున్నాడు. సంస్కృతంలో వర్ణాలు మొత్తం యాభై ఉన్నాయట. ఆ యాభై ఏమిటి అంటే, ఒకటి అచ్చుల్లో అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఐ, ఓ, ఔ. అంటే ఇక్కడ మనకి ఏ, తెలుగులో ఉండే ఏ, తెలుగులో ఉండే ఓ, ఈ రెండు కూడా మనకు సంస్కృతంలో కనిపించవు. అం, ఆహా కూడా ఉన్నాయి. అంటే ఇందకారాదులు అచ్చులు, అంటే ఆ నుండి మొదలయ్యేవి అన్నీ కూడా అచ్చులు అంటున్నాడు. అకారాదులు అచ్చులు. తర్వాత హల్లులు చూసినట్లయితే కకారాదులు హల్లులు, అంటే కా నుండి మొదలయ్యేవన్నీ హల్లులు అంటున్నాడు. ఆ హల్లులు ఏమున్నాయి? క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, ఞ, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, ల. అంటే లా వరకు ఉన్నవన్నీ కూడా హల్లులు అంటున్నాడు సంస్కృతంలో, తెలుగులో కాదు. ఇక్కడ మనకు తెలుగులో ఉండే అక్ష, బండిర అనేవి మనకు ఈ సంస్కృత భాషలో కనిపించవు. ఇది సంస్కృతంలో ఉన్న వర్ణాల గురించి. మొత్తం ఎన్ని ఉన్నాయి సంస్కృతంలో? యాభై వర్ణాలు ఉన్నాయి. యాభై వర్ణాలు సంస్కృతంలో కనిపిస్తాయి.
ఏ జరుగు.
ఇక తర్వాత ప్రాకృతమునకు వర్ణములు నలువది. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, తెలుగు భాష మీద సంస్కృత భాష మరియు ప్రాకృత భాష ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. అందుకే తర్వాత చిన్నయ సూరి ప్రాకృతం గురించి చెప్తున్నాడు. ప్రాకృతంలో వర్ణములు ఎన్ని ఉన్నాయట? నలభై ఉన్నాయట. ప్రాకృతమునకు వర్ణములు నలువది అంటాడు. అవి అచ్చుల్లో చూసినట్లయితే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఓ, అం, అహ. అంటే ఇక్కడ చూడండి, రూరులు లేవు, లూలు లేదు, అలాగే మొదటి ఏ ఐ లేదు, మొదటి ఓ ఔ కూడా లేదు ప్రాకృతంలో. ఇవి అచ్చుల్లో మనం లేనివేవో గుర్తుపెట్టుకోవాలి, లేనివేవో గుర్తుపెట్టుకోవాలి. సంస్కృతంలో తెలుగుతో సంస్కృతానికి పోలిస్తే సంస్కృతంలో ఏం లేవు, అలాగే తెలుగుతో ప్రాకృతానికి చూస్తే ప్రాకృతంలో ఏం లేవు. ఇది తెలుసుకుంటే సరిపోతుంది. ఇక హల్లులు చూసినట్లయితే క ఖ గ ఘ, ఇక్కడ జ్ఞా లేదు. చ ఛ జ జ ఞ, ఇక్కడ జ్ఞా లేదు. ట ఠ డ ఢ ణ ఉంది. త థ ద ధ న, ప ఫ బ భ మ, య ర ల వ స హ ల. ఇక్కడ సా ఒకటే ఉంది, షే లేదు మరియు ష లేదు. అక్ష బండిరా కూడా మనకి ప్రాకృతంలో కనిపించవు. అందుకే మొత్తం ఎన్ని ఉన్నాయి ప్రాకృతంలో? కేవలం నలభై మాత్రమే మనకి కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది కొంతమంది పండితులు ఏమంటారట, వక్త్రంబులు వక్రంబులు వక్రంబులు కూడా ప్రాకృతంలో ఉంటాయని కొందరు అంటారు. అవేంటి? ఏ ఏ ఓ ఓ. ఇక్కడ ఏ ఉంది, ఓ ఉంది, అంటే ఏ ఓ కూడా ప్రాకృతంలో ఉన్నాయని కొంతమంది పండితుల భావన. అలాగే వక్రతమంబులు కూడా ఉన్నాయని మరికొంతమంది భావన. వక్రతమంబులు అంటే ఏంటి? ఐ మరియు ఔ. ఈ ఐ ఔలను మనం ఏమంటాం? వక్రతమంబులు అంటే మిక్కిలి వంకరగా ఉండేవి. వక్రములు అంటే వంకరగా ఉండేవి, వక్రతమంబులు అంటే మిక్కిలి వంకరగా ఉండేవి. కొందరు అంటారు వక్రంబులు కూడా ప్రాకృతంలో భాగమే అని, మరికొందరు అంటారు వక్రతమంబులు కూడా ఈ ప్రాకృతంలో భాగమే అని. మొత్తానికి మనకు paravastu chinnayasuri చెప్పిందే ప్రామాణికం కాబట్టి paravastu chinnayasuri అంటాడు సంస్కృతంలో యాభై వర్ణములున్నాయని, ప్రాకృతంలో అయితే నలభై వర్ణములున్నాయని అంటాడు. అంటే తెలుగు భాష మీద సంస్కృత ప్రాకృత భాషల ప్రభావం అయితే చాలా ఉంది. అందుకే ఈ సంస్కృతంలోని ప్రాకృతంలోని వర్ణములన్నీ కొన్ని తెలుగులో వచ్చి చేరాయి. ముందుగా తెలుగునకు వర్ణములు ముప్పది ఆరు. చిన్నయసూరి ఏమంటున్నాడు? తెలుగుకు వర్ణములట ముప్పది ఆరట. కేవలం ముప్పై ఆరు వర్ణాలే తెలుగులో ఉండేవి. మరి మిగతావన్నీ యాభై ఆరు కదా ఇప్పుడున్నాయి. మిగతావన్నీ ఎక్కడి నుంచి వచ్చి చేరాయి అంటే అవి సంస్కృతం నుంచి మరియు ప్రాకృతం నుంచి వచ్చి తెలుగులోకి చేరిపోయాయి. సరే, అసలు ముందుగా తెలుగులో ఉన్నటువంటి తెలుగు అంటే అర్థము అచ్చమైన తెలుగు. తెలుగు అంటే అచ్చమైన తెలుగు. ఈ అచ్చమైన తెలుగులో మనకి ముందుగా ఎలాంటి వర్ణాలు ఉండేవో ముందు తెలుసుకుందాం. అచ్చులు చూస్తే అ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం. ఇక్కడ అరసున్నా ఉంది, విసర్గ ఇందులో లేదు, అరసున్నా మాత్రమే ఉంది. మరియు రు రులు లూలు మనకి సంస్కృతం నుంచి వచ్చి చేరాయి, అంతే తప్ప తెలుగులో రు రు లూలు విసర్గ అనేవి ఏవి తెలుగులో లేవు. ఇక హల్లులు చూస్తే క, గ, చ, చ దంత్య చ, జ, జ, త, డ, న, త, ద, న, ప, బ, మ, య, ర, ల, వ, స, హ, ల. కేవలం అల్ప ప్రాణ హల్లులు మాత్రమే మొట్టమొదట తెలుగులో ఉన్నాయి. మరి మహాప్రాణాలను ఎక్కడి నుంచి వచ్చాయి? షే, షా ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి అంటే మనకి కొన్ని సంస్కృత ప్రభావంతో వచ్చి చేరాయి. అందుకే ఇక్కడ అంటాడు చిన్నయసూరి, సంస్కృత సమంబులు కూడా ప్రాకృతంలో, సంస్కృత సమంబులు కూడా తెలుగులోకి వచ్చి చేరాయి అంటాడు చిన్నయసూరి. సంస్కృత సమంబులేంటి? మనకు రూరు, లూలు, అలాగే విసర్గ. మనకు హల్లుల్లో రూరు, లూలు మరియు విసర్గ వచ్చి ఇందులో చేరింది. అలాగే హల్లుల్లో ఖ, ఛ, ఠ, థ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ అనే మహాప్రాణ అక్షరాలు మరియు జ్ఞ, న్య, షే, ష ఈ అక్షరాలన్నీ సంస్కృత సమాలు అంటాం. ఎందుకంటున్నామంటే అవి సంస్కృతంలో నుంచి మనకు తెలుగులోకి వచ్చి చేరాయి. అలా సంస్కృతంలోని హల్లులు అచ్చులు తెలుగులో చేరి ఈ ముప్పై ఆరు కాస్త ప్రస్తుతం యాభై ఆరుకు పెరిగింది. అంటే ఈ సంస్కృత భాష ప్రాకృత భాష ప్రభావము మనకు తెలుగు భాష మీద కనిపిస్తుంది. అందుకే ముప్పై ఆరు ఉన్నటువంటి తెలుగు అక్షరాలు మనకు యాభై ఆరుకు చేరడం చేరడానికి కారణం ఏంటి అంటే సంస్కృత అక్షరాలు కొన్ని ఇందులో చేరడమే. సంస్కృత పదాలు ఎలా ఉంటాయో ముందుగా కొన్ని చూద్దాం. అంటే మహాప్రాణాలతో కూడినవేవి కూడా తెలుగు పదాలు కాదు అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కొన్ని పదాలు చూద్దాం. ఉదాహరణకు ఋతువు ఋతో మొదలయ్యేది, పితృణము రెండో ఋతో మొదలయ్యేది, క్లుప్తము లూతో మొదలయ్యేది, లూకారము లూతో మొదలయ్యేది, కంఠము మహాప్రాణఠ, ఢక్క రథము, ధరణి ఫలము, భయము, పంక్తి, ఆజ్ఞ, శరము, షండము. ఇలాంటి పదాలన్నీ కూడా సంస్కృత పదాలే. ఎందుకు సంస్కృత పదాలయ్యాయి? సంస్కృతంలో ఉన్న అక్షరాలతో ఇవి తయారవుతున్నాయి కాబట్టి వీటిని మనము సంస్కృత పదాలు అనవచ్చు. అలాగే చిన్నయసూరి మరొక విషయం చెప్పాడు. కచటతపలు పరుషంబులని గజడదబలు సరళంబులని చెప్పంబడు. మనకి కా చ ట త ప అనేవి కొంచెం కఠినంగా పలుకుతాం, అందుకే వీటిని పరుషాలు అని అంటారని చిన్నయసూరి చెబుతున్నాడు. అలాగే గజడ దబ, ఈ గజడ దబ అనే హల్లులు సులభంగా పలుకుతాం, అందుకే వీటిని సరళంబులని చెప్పంబడు. వీటిని పరుషాలు అనాలి, వీటిని సరళాలు అనాలని మనకు బాల వ్యాకరణంలో paravastu chinnayasuri గారు తెలియజేస్తున్నారు. అలాగే ఇతరములగు హల్లులు స్థిరములు. మరి పరుషాలు పోగా సరళాలు పోగా మరికొన్ని హల్లులు ఉన్నాయి కదా, ఆ హల్లులన్నిటిని ఏమనాలట? స్థిరములు అనాలట. ఏమిటా స్థిరములు? ఖ, ఘ, జ్ఞ, చ, ఝ, ఞ, త, ధ, న, థ, ద, న, ఫ, భ, మ, య, ర, ల, వ, ష, ష, హ, ల. ఇవన్నీ కూడా ఈ మిగిలినటువంటి హల్లులన్నిటినీ మనం ఏమంటాం? స్థిరములు అంటాం. అంటే పరుష సరళంబులు పోగా పరుష సరళంబులు పోగా మిగిలిన హల్లులన్నీ కూడా స్థిరములు అని ఇక్కడ కవి యొక్క భావన. ఇవి మనకు బాల వ్యాకరణంలోని సంజ్ఞా పరిచ్ఛేదములో ఉన్న సంస్కృతమునకు వర్ణములేవది, ప్రాకృతమునకు వర్ణములు నలువది, తెలుగునకు వర్ణములు ముప్పది ఆరు, అలాగే కచట తపలు పరుషంబులని గజడ దబలు సరళంబులని కవి యొక్క భావన. మరొకటి, సంస్కృత సమంబులన్నీ కూడా తెలుగులో కూడి తెలుగు వర్ణమాలగా మనకిప్పుడు కనిపిస్తుంది అని చిన్నయసూరి తెలియజేశాడు.